ఇట్లా.
ఈరోజు మన తిరుపతి జిల్లాలో అన్ని మన గిరిజన సంఘాలు, యానా సంఘాలు అందరం కలిసి ఎస్టీ మీద ఈరోజు ఇక్కడ సమావేశం చేసిన, ఇక్కడ వచ్చేసిన నా సంఘ పెద్దలందరికీ, సంఘ నాయకులకి, నా ప్రతినిధులకి, నా పేరు తలపల చంద్రమౌళి, రాష్ట్ర ఉపాధ్యక్షుని, యానాదుల సంక్షేమ సంఘం.
సార్, మీ పేరు మీ పేరు సార్?
నేను రిటైర్డ్ బ్యాంకు ఆఫీసర్. నేను నా జాతి కోసం ముప్పై సంవత్సరాల నుంచి నేను సేవ చేస్తున్నాను.
ఢిల్లీలో ఎక్కువ ఉన్నారు.
నెల్లూరు, మా నెల్లూరు జిల్లా. అయితే ఈరోజు ఈ ఎస్టీ వర్గీకరణ మీద మనము ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశారు, దానికి సంతోషం సంతోషం. కానీ మందకృష్ణ మాదిగ అయినా నాకు ఇరవై ఆరు సంవత్సరాల పరిచయం నాకు నెల్లూరులోనే. నేను జిల్లాకి ఆయన తరఫున జిల్లా కార్యవర్గ కార్యవర్గ కన్వీనర్ పనిచేశాను. వాళ్ళకి ఐక్యత ఉంది. మాదిగల్లో వాళ్ళ అన్నదమ్ముల్లో వాళ్ళ ఎంఆర్పిఎస్లో ఐక్యత ఉంది. నెల్లూరు జిల్లా నలభై మండలాల్లో కొంచెం మన మండలంలో వాళ్ళు క- కలిసి ఐక్యత. మన జిల్లాలో మనకేంటంటే మనలో ఐక్యత లేదు. రకరకాల అయినా సంఘం పెట్టుకొని, రకరకాల కమిటీ పెట్టుకొని మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మన అందరం అన్నదమ్ములు అందరూ కలుసుకొని, మన కుటుంబంతో కలుసుకొని ఒకే జాతి మీద నిలబడ్డామంటే, అందరూ కలిసి ఐక్యమత్యంగా ఉంటే ఈ ఎస్టీ వర్గీకరణ మనం సాధించుకుంటామని నేను తెలియజేసుకుంటున్నాను.
అయ్యా, ఇలాంటి ఎండగా.